హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. So welcome back to my channel girijathinadh volgs. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే నా pregnancy story. సో మీరైతే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఒక ఎమోషనల్ స్టోరీ, నా లైఫ్లో నేను ఎప్పుడు అంత బాధగా ఫీల్ అవ్వని స్టోరీ అయితే చెప్తాను. ఎండ్లో అయితే చెప్తాను, ఎండ్ వరకు అయితే వీడియో చూడండి. ఇంకా ఎండ్ స్టోరీలోకి వెళ్ళిపోతే నాకైతే ఇద్దరు కిడ్స్, వాళ్ళు ఎలా పుట్టారు, వాళ్ళకి డెలివరీకి నేను ఎంత ఇబ్బంది పడ్డాను అండ్ నేను అనుకున్నట్టుగా పుట్టారా లేదా అన్నది మీకైతే చెప్తాను. ఇంకా స్టార్ట్ చేసేద్దామా మరి. నా మ్యారేజ్ అయినా 1 ఇయర్ కూడా అవ్వదు. 1 ఇయర్ అవ్వకుండానే మా చిన్నోడైతే, మా పెద్ద పాప జాను అయితే నా కడుపులో పడ్డది. సో అప్పుడే ఇంకొక ట్విస్ట్ ఏంటంటే మా అక్క కూడా ప్రెగ్నెంట్. మా అక్కకి నాకు ఒక 1 మంత్ గ్యాప్ ఉంటుందన్నమాట. 1 మంత్ అక్క ముందు నాకంట. అప్పుడు ఇద్దరం ప్రెగ్నెన్సీ అంటే ఇంకా పుట్టింట్లో ఎలా ఉంటుంది చెప్పండి. ఇద్దరిని చూసుకోవాలి, ఎవరికి ఎప్పుడు నొప్పులు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఎవరిని హాస్పిటల్కి తీసుకెళ్లాలో తెలియదు. సో టెన్షన్ టెన్షన్గా ఉంటుంది కదా. సో మాకు ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ బేబీ అని మా అక్క వాళ్ళ బాబు సంజయ్ అయితే ఉన్నాడు. వాడైతే మా అందరికైతే చాలా ఇష్టము, ఫస్ట్గా పుట్టాడు కాబట్టి. సో ఆడైతే మాకు చాలా ఇష్టము. సో పిన్ని కాబట్టి నాకు వాడు పుట్టేటప్పటికి మ్యారేజ్ అయితే అవ్వలేదు, నేను ఇంకా 10thలో ఎప్పుడో ఉన్నాను. సో అప్పటి నుంచి వాడిని 3 ఇయర్స్ వరకు పెంచాను. సో నా దగ్గర అయితే పిన్ని పిన్ని అని తిరుగుతూ పిన్ని దగ్గర అయితే పెరిగాడు. సో ఆడైతే చాలా ఇష్టము. అట్లా ప్రెగ్నెన్సీ వచ్చాక అయితే నేను ప్రెగ్నెన్సీ నాకైతే కొంచెం కష్టమైంది. 2-3 పాజిటివ్ వచ్చింది, కానీ తర్వాత అదే ఏంటంటారు దాన్ని, కన్సీవ్ అయ్యాను. కానీ తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నాకైతే 2-3 సార్లు మళ్ళీ నార్మల్గా అయిపోయింది. కన్సీవ్ అయ్యాక క్యాన్సిల్ అయిపోయింది. సో ఇంకా అలా కాదని నేనైతే కాకినాడలో ఉన్న రమ్య హాస్పిటల్ అయితే చూపించుకున్నాను. అక్కడైతే నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంకా అక్క అయితే వేరే హాస్పిటల్ కాకినాడలోనే చూపించుకుంది. తర్వాత సంజయ్కి అయితే ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్ అయితే మా అక్కకి పురుడు వేశారు. సో మనకి అలాగే వేద్దాం అన్నట్టుగా నాన్న అనుకున్నారు. సో ఇంతకీ ఏమైంది, కరోనా నిన్నే కదా షార్ట్ పోస్ట్ చేసా, కరోనా లైఫ్ ఎంతమందికి గుర్తుందని. సో మాకైతే కరోనా అయితే చాలా బాగా గుర్తుంది. ఎందుకంటే నా పెళ్ళి కరోనాలోనే అండ్ మా పిల్ల జాను పుట్టింది కూడా కరోనాలోనే. సో అయితే నాకైతే కరోనా అయితే చాలా బాగా గుర్తుంది ఫ్రెండ్స్. అప్పుడు మనం ఇంకా ఒక 6 మంత్ వరకు అయితే నేను రమ్య హాస్పిటల్లో చూపించుకున్నాను. తర్వాత ఇంకా డెలివరీ ఎక్కడ చేయించుకుంటే అక్కడ 1 మంత్ ముందు నుంచి అక్కడ చూపించుకోవాలన్నమాట. సరే అని మేమైతే ఇంకా రామచంద్రపురం వెళ్ళి ఒక్కసారి చెకప్ చేయించుకుందామని వెళ్ళి అక్క నేను కూడా వెళ్ళిపోయే వాళ్ళం. ఇంకిద్దరం ప్రెగ్నెన్సీ కదా, ఇంకా నన్ను ఒకసారి అక్కను ఒకసారి ఎందుకని ఇద్దరిని తీసుకెళ్లారు. అలా 2 చెకప్స్ అయితే అయ్యాయి ఏదో ఒకలాగా. కానీ ఇంకా డెలివరీ దగ్గరికి వచ్చే ముందు ఏమైందంటే కరోనా బీభత్సం అయిపోయింది. సో మాకేం చేయాలో తెలియలేదు, ఎక్కడ డెలివరీ చేయాలో తెలియలేదు. డెలివరీ అయ్యేటప్పటికి వీళ్ళకి ఏం ఇబ్బంది ఉంటుందా ఏంటి అని నాన్న వాళ్ళు కూడా టెన్షన్ పడ్డారనమాట. సో అట్లా అయితే మా ప్రెగ్నెన్సీ నడిచింది. అప్పుడు ఇంకా ఒకసారి చూపించుకుంటే అక్కడ ఆపరేషన్స్ చేయట్లేదు, అక్కడ వరకు కరోనా వచ్చిందంట అన్నారు రామచంద్రపురం గవర్నమెంట్ హాస్పిటల్లో. సర్లే ఏం చేద్దాం ఏం చేద్దామని ఇంకొక హాస్పిటల్ ఉంది, దాని పేరు గాంధీజియా ఇది సంథింగ్, అక్కడే రామచంద్రపురంలోనే ఇంకొక హాస్పిటల్ ఉంది. దాంట్లో అయితే ఆరోగ్యశ్రీ మీద డెలివరీస్ కూడా చేస్తున్నారని చెప్పారు. సో అక్కడికి వెళ్తే ఏమన్నారంటే వాళ్ళు కరోనా టెస్ట్ చేయాలని ముందు కరోనా ఒకవేళ కరోనా వస్తే మీకు వేరేగా చూస్తారు డాక్టర్స్, లేదు కరోనా లేదంటే మీరు లోపలికి వెళ్ళి చూపించుకోవచ్చు అన్నారు. ఇంతకీ అప్పుడు ఏమైందంటే నాకు కోల్డ్ అంటే రంపగా ఉంది, గొంతు నొప్పిగా ఉంది. మా సిస్టర్, ఇంకా సిస్టర్స్ అంటే చెప్పలేము కదా, వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి, మనల్ని ధైర్యంగా ఉంచడానికే వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. అక్కడ ఏమైందంటే అక్క అన్నది, నీకు రంపగా అలాగే గొంతు నొప్పిగా ఉంది కదా, సో నీకు చూపిస్తే పాజిటివ్ చూపించవచ్చు, నువ్వేం భయపడకు, ఇంకా అమ్మ వాళ్ళందరూ ఉన్నారు కదా అన్నారు. ఎందుకే అక్కడ మా చిన్నాన్నలు ఇద్దరు వచ్చారు, నాన్న వచ్చారు, అమ్మ వచ్చింది, ఇంకా నేను అక్క సంజయ్ మేము అందరం వెళ్ళాం అనమాట. మా హస్బెండ్ అయితే రాలేదు కానీ మేము అందరం వెళ్ళాము. సో వీళ్ళందరూ ఉన్నారు కదా, పాజిటివ్ వచ్చినా భయపడకు అని చెప్పింది. సరే అక్క చూద్దాము అన్నాము. సరే అనుకున్నాము. అప్పుడు ఒక 4, నేను మేమిద్దరం ఇంకో ఇద్దరు 6 మెంబర్స్కి కలిపి కరోనా టెస్ట్ అయితే చేస్తామన్నారు. సరే అని ఒక షెడ్లా ఉందన్నమాట, దాంట్లోకి తీసుకెళ్ళి ముక్కులో పెట్టి చేసేవారు కదా బాబోయ్, కరోనా టెస్ట్ అంటే బాగా గుర్తుండిపోతుంది. అందుకే నాకైతే అప్పుడు చేశారు, ముక్కంతా నొప్పి వచ్చేసింది. సో సరే అని చేయించుకున్నాక ఏమైందంటే కొంచెంసేపు ఆగమన్నారు. ఇంతకీ దాంట్లో ఏమైంది, మా నలుగురికి చేశారు కదా, ఆ లోపు క్యాష్ కావాలి అన్నారు. క్యాష్ ఏమో మేము మాతో తేలేదు, మా వాళ్ళు ఉన్నారు కదా, మా నాన్న వాళ్ళు అమ్మ వాళ్ళు, సో వాళ్ళ దగ్గర ఉంచేసాము. మా దగ్గర ఉన్నాయి మ్యాక్సిమం, అక్క నా దగ్గర అయితే ఎప్పుడు డబ్బులు అయితే ఉంటాయి, ఎంతో కొంత ఉంచుకుంటాము. సో అయితే తక్కువ అయినాయి. నన్ను అక్క ఏమందంటే, అయితే నాన్న వాళ్ళు అక్కడ గేట్ దగ్గర ఉన్నారు కదా వెళ్ళి తీసుకురా అంది. నేను సరే అని వెళ్ళేటప్పటికి అమ్మ వాళ్ళు ఎంత అన్నారు ఇచ్చేశారు. నేను బస్సు నడిచి వస్తుంటే ఇక్కడ ఏమైందంటే కరోనా వచ్చిన వాళ్ళని వేరే చోట కూర్చోబెట్టారు. అట్లా ఆ వేరే చోట వేరే కూర్చోబెట్టిన చోట అక్క ఉంది. నాకైతే టెన్షన్ ఆగలేదు, ఏంటి అక్క ఉంది ఏంటి ఇక్కడ అని. ఒక పక్కనేమో అక్క ఏడుస్తుంది, ఏంటి అక్క ఏడుస్తుంది, అక్క పక్కన ఉంది ఏంటి అని నాకు కూడా ఒక పక్కన ఏడుపు వచ్చేస్తుంది. ఏంటి అని దగ్గరికి వెళ్ళినప్పటికీ ఇక్కడ ఆపేస్తారు కదా, ఇంకా వెళ్ళకండి తనకి కరోనా వచ్చిందని చెప్పారు. ఇంకా నేనైతే షాక్ అయిపోయాను, ఏంటిది ఇలా అయింది ఏంటి అని భయం, ఓ పక్కన టెన్షన్. సరే అక్కేమో పర్లేదు నాన్న వాళ్ళకి చెప్పు ఏమవదు అన్నది. సర్లే నువ్వు ఏడకు ఏం పర్లేదు అక్క అని నేను కూడా ధైర్యంగా చెప్పి, నాకు కూడా కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి కదా, రాగానే ఉండవు కదా, కరోనా అంటే భయం, అంత భయం వేస్తుంది కదా మన కరోనా. సరే అని అక్కకి జాగ్రత్త చెప్పి అయితే నేను వచ్చేసి అమ్మ వాళ్ళకి చెప్పి అమ్మ వాళ్ళతో నేను బాధపడ్డాను. తర్వాత నన్ను అయితే లోపలికి వెళ్ళి చెకప్ గట్రా చేయించేశారు. అక్కాలకేమో వేరే చోట చెకప్ డాక్టర్ గారు వచ్చి చెకప్ చేశారు, అంత బాగానే ఉందని మందులు కూడా ఇచ్చేశారు. తర్వాత బయటికి వెళ్ళినప్పటికి ఫస్ట్ నేనే వెళ్ళా, అక్కకి ఇంకా కరోనా ఇంకా చెక్ చేస్తున్నారు, ఇంకా దానికి అవ్వలేదు చెకప్. నేను బయటికి వెళ్ళినప్పటికీ మా సంజయ్ ఉన్నాడు కదా, వాడు పిన్ని ఎత్తుకో అన్నాడు. చేతులు చాపేటప్పటికి నాన్న వాళ్ళు వద్దు నువ్వు ఎత్తుకోకు, అక్క దగ్గర నుంచి వచ్చావు కదా అన్న. వాడి ఏడుపే ఏడుపు, మా అమ్మ కన్నా నాన్నకన్నా నా దగ్గర అయితే బాగా ఎక్కువగా పెరిగాడు. సో నేనైతే చాలా ఇష్టం వాడికి. సో వాడు ఎత్తుకోమన్నప్పటికీ నేను ఎత్తుకోలేదని ఇప్పటికీ నా ఫీలింగ్ అయితే ఉంటుంది. సో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. వాడు ఎత్తుకోమంటే ఎత్తుకోలేకపోయాను. సో అయితే అదైతే చాలా బాధగా అనిపించింది. తర్వాత ఇంకేం చేశారంటే అక్కని వెనకాల కూర్చోబెట్టి మేమందరం లోపల ఆటోలో లోపల కూర్చున్నాము. తర్వాత ఏంటి ఇద్దరు ఒకే చోట ఉండకూడదు, నువ్వు కూడా ప్రెగ్నెన్సీతో ఉన్నావు కదా అని మా చిన్నాన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. నేను వెళ్ళనంటే వెళ్ళను అని ఏడుతూ అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక వాళ్ళైతే నాకు తలస్నానం చేపించి లోపలికి తీసుకొచ్చేసారు. కానీ నరకం అంటే మా ఆయనే అనుభవించారు. ఎందుకంటే ఆయన చేసి రోజు ఏడుస్తూ తినేసి దాన్ని, నేను ఉండను ఇక్కడ, నేను ఉండను వెళ్ళిపోతాను, మా వాళ్ళకి చెప్పు అని అయితే ఒక పావు గంట పావు గంటకి ఫోన్లు చేస్తూనే ఉన్నాను. మా ఆయన్ని అయితే చాలా ఎక్స్పెక్ట్ చేశాను. ఏం లేదు, అక్క కరోనా వచ్చినందుకు కాదు, నాకు నేను ఎక్కడ ఉన్నందుకు కాదు, వాడిని ఎత్తుకోలేదన్న బాధ అయితే నాకు చాలా అనిపించింది. సో అట్లా అయితే అయ్యింది ఫ్రెండ్స్. సంజయ్ స్టోరీ అయితే నాకు ఇది బాగా గుర్తుండింది, ఎప్పటికైనా ఇదైతే మిస్ అవ్వను, మర్చిపోను నా మైండ్ నుంచి. ఇది తర్వాత డెలివరీస్ ఎలాగంటే ఫస్ట్ది నాకు నార్మల్ అయింది, అక్కకైతే ఆపరేషన్ అయింది. అక్కకి ఎప్పుడు ఆపరేషనే, అక్కకి మామూలుగా ఆపరేషన్ చేసి, అక్కది సెకండ్ కదా మరి బాగా ఇంట్రెస్ట్గా ఉన్నాం కదా ఎవరు పుడతారని, ఫస్ట్ బాబు కదా, అక్కకైతే పాప పుట్టేశారు, హ్యాపీ. ఇంకా తర్వాత తను చిన్న ఆపరేషన్ కూడా చేంజ్ చేసుకుంది. నాకైతే నొప్పులు స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ ఏమైంది, ప్రెగ్నెన్సీలో ఇద్దరిని ఒక చోట కూర్చోబెట్టకూడదు అన్నారు. అదే ఇద్దరిని ఒకే ఇంట్లో ఉంచకూడదు అన్నారు. ఇప్పుడు డెలివరీ టైంకి అక్కడ డెలివరీ అయ్యి ఇంటికి వచ్చినప్పటికి నేను అక్కడ ఉండకూడదు అన్నారు. ఇది ఒక టెన్షన్. నాకైతే వేరే వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉండడం నచ్చదు, నేను ఉండలేను. ఇప్పుడైతే మా ఇంటి దగ్గర అంటే మా ఆయన గారి ఇంటి దగ్గర అయితే ఇది మా ఇల్లు లెక్క వస్తుంది. మా ఇంటి దగ్గర అయితే నేను ఉండగలుగుతున్నాను, కానీ అప్పుడైతే ఉండలేక ఆ 4 రోజులు కూడా ఏడిపే. అప్పుడు కూడా అంతే, మా ఆయన అయితే తీసుకొస్తూ ఉన్నాను. సో అట్లా అయితే అక్క పాప పుట్టాక అయితే తీసుకొచ్చేసారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా ల్యాగ్ అయిపోతుంది. నేను మా చిన్నవాడిది కూడా స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ పార్ట్ 2 చేయడం బెటర్ ఏమో అనిపిస్తుంది. ఇంకైతే నా పాప పుట్టేటప్పటికి అయితే ఎండ్ చేస్తాను. ఇంకా తర్వాత ఏమైంది, పాప పుట్టాక తీసుకొచ్చేసారు. అక్కడ అక్క డెలివరీ అయ్యి ఉండగానే నాకు సిమ్టమ్స్ ఎలా అనుకున్నారు, నొప్పి అనిపించడం అంటే ఫస్ట్ది కదా, ఏ నొప్పి అనేది మనకు తెలీదు. జాగ్రత్తగా ఉండిపోతే వాళ్ళు తిట్టేస్తారు అమ్మ వాళ్ళన్న భయం. అలా అయితే నేను ఎంత జాగ్రత్తగా ఉన్నా నాకైతే భయం వేస్తుంది. ఒక రోజు ఏమైంది, నాకు కోల్డ్ అని చెప్పాను కదా, దానివల్ల దగ్గు వచ్చేసింది. దగ్గరికి ఇచ్చారు డాక్టర్ గారు. నేను మార్నింగ్ లెగ్గానే దగ్గరకు వేసేసుకున్నాను. అప్పుడు ఏమైంది, నొప్పి టెన్షన్ ఏదో అయిపోతుంది అన్న ఫీలింగ్ వచ్చేసింది, భయం వేసింది. నాన్న చెప్తే నాన్న టెన్షన్ పడి మా చిన్నమ్మ వాళ్ళు వచ్చి, అత్త కట్ట అందరూ వచ్చి నువ్వు బయట పడుకో అని బయట పడుకోబెట్టి చాలాసేపు కూల్ చేశాక డాక్టర్ గారు వచ్చి చూసి, ఈ నొప్పులు కాదమ్మా, నువ్వు అరకు తాగాను అంటున్నావు కదా దానివల్ల వచ్చాయా అని చెప్పారనమాట. తర్వాత ఇంకా ఒకరు అప్పటికే ఒకసారి నొప్పులు వస్తున్నాయని వెళ్ళాను, అవి నొప్పులు కాదని పంపించేశారు. నెక్స్ట్ టైం అయితే నొప్పులు మామూలుగా రాలేదు ఫ్రెండ్స్. నేనైతే ఇంకా నైట్ ఆ రోజు చిన్న మంచాలు ఉంటాయి కదా, దాని మీద పడుకున్నాను. దానివల్ల నొప్పి వస్తుందో ఏంటో అనుకుని వదిలేసా. తెల్లారి గట్ల నుంచి నాకు పెయిన్, బ్యాక్ పెయిన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏంటిది ఎందుకు పెయిన్ వస్తుంది అని నడుము లాగుతుందేమో మంచం వల్ల అనుకున్నాను. ఇంకా లగ్గానే అక్క చెప్పినప్పటికీ అదేంటి నైట్ అంతా ఎందుకు చెప్పలేదు నువ్వు అని అక్క తిట్టి, అప్పుడు అయితే నన్ను వెంటనే కారు కట్టి అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా కారులో నొప్పులు నొప్పులు ఏడుస్తూనే ఉన్నా. అండ్ వామిటింగ్స్, నాకేమో కారు పడదు, వాంతులు కూడా అయిపోయినాయి. అలా నొప్పులు పడుతూ పడుతూ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి అయ్యి బాబోయ్ ఆ చెకప్లు అయ్యేటప్పటికి కూడా నేను మంట ఏడుస్తూనే ఉన్నాను. మా అత్త ఉంది, మా అత్త అయితే మాకు బాగా దగ్గరగా అనిపిస్తుంది. అత్తని పట్టుకుని కూడా ఏడుస్తూనే ఉన్నాను ఆ రోజంతా. మార్నింగ్ ఎప్పుడో 9కి వెళ్ళిన దాన్ని ఈవినింగ్ నైట్ 6కి డెలివరీ అయింది. 6కి నార్మల్గా డెలివరీ అయిందనమాట. నాకు కష్టంగానే అయింది, నార్మల్ అయితే అవ్వదు, కానీ అయితే ఆ మేడం అయితే చేశారు, నార్మల్ అయింది, పాప పుట్టిందనమాట. సో ఇంకొకటి ఇష్టం ఏంటంటే అక్కడ పాప కూడా ఏడవలేదు.
పుట్టేశాక పాప వేడలేదు, నాకు పాపను చూపించలేదు. పైకి తీసుకెళ్ళిపోయారు ఐసీలోకి. అమ్మ వాళ్ళకి కూడా చూపించలేదు. ఇక్కడ అమ్మ వాళ్ళ టెన్షన్, నేను టెన్షన్. మళ్ళీ నాకు నార్మల్ అయిపోయాక ఇంకా నడుచుకుంటూ వచ్చేయచ్చు కదా. నేను నడుచుకుంటూ పడుకున్నప్పటికీ నీకు పాప పుట్టిందని చెప్పారు మా బావగారు. మరి ఏది పాప ఏది పాప ఏది అంటే ఏం లేదు, చెకప్ చేయడానికి తీసుకెళ్లారని చెప్పారు. సో నాకు టెన్షన్, అదేంటి నాకు చూపించలేదు, బయట తీసుకెళ్ళిపోయారని. ఇదండి నా ఫస్ట్ బేబీ స్టోరీ. ఇంకా నెక్స్ట్ బాబు పుట్టాడు, ఆ స్టోరీ కూడా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. అదైతే ల్యాగ్ ఉండదు, షార్ట్లోనే పోస్ట్ చేస్తా. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసాను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.